హాయ్ ఫాలోవర్స్ అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనం navadurga TVలో 1000 శుభములు కలుగు నీకు ఆ సీరియల్లో ఆర్టిస్టులందరూ కార్తీక వనభోజనాలకు వెళ్ళారండి. అంటే సీరియల్లోనే షూటింగ్ అది. కార్తీక వనభోజనాలకు సంబంధించి స్పెషల్ ఎపిసోడ్లు చేశారు. ఆ స్పెషల్ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఏం చేశారు, ఎలా ఉందనేది మొత్తం మొత్తం చూద్దామండి మనం. దానిలో ఇదిగో మొదటగా అరుంధతి ఫ్యామిలీ వచ్చారు. అరుంధతి ఫ్యామిలీ ఒక పిక్నిక్ లాగా వాళ్ళు వచ్చారనమాట. ఇంకొక సైడ్ నుంచి హీరోయిన్ కృష్ణమ్మ ఫ్యామిలీ, ఇలా ఈ రెండు ఫ్యామిలీలు వచ్చినాయండి. వీళ్ళతో పాటు మళ్ళీ హీరో ఫ్యామిలీ కూడా వస్తుంది. దాంతోపాటు మా ఫ్యామిలీ తెలుసు కదండి. నా క్యారెక్టర్ పేరు శేఖరు. నాకు ఫ్యామిలీ, నాకు కొడుకు ఉంటాడు కదా. అలా మా ఫ్యామిలీ మొత్తం అన్ని ఫ్యామిలీలు కలిసి పిక్నిక్ వచ్చినాయండి. ఆ పిక్నిక్లో ఏం జరుగుతుంది అంటే కొన్ని స్పోర్ట్స్ పెడతారనమాట. ఆ స్పోర్ట్స్లో ఎవరు గెలుస్తారు, ఆ గెలిచిన వాళ్ళకి లాస్ట్లో ప్రైజులు ఇవ్వటం, ఆ స్పోర్ట్స్లు ఏం జరిగినాయి, ఆ గేములు అంటే ఆ గేములు ఏమేమి జరిగినాయి. మీరు చాలా పురాతన కాలానికి వెళ్తే పురాతన కాలంలో ఏడు పెంకులాట అంటారండి. ఏడు పెంకులాట అంటే పెంకు మీద పెంకు పెట్టి దాన్ని బాల్తో కొడతారు. బాల్తో కొడితే కొట్టిన వాళ్ళు ఆ ఆపోజిట్ వాళ్ళు బాల్ తీసుకుని ఆ పెంకులు పడగొట్టిన వాళ్ళు కొడుతుంటారు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంటా పెంకులు పెట్టేయాలి. అలా పెట్టుకుంటా ఎక్కువ సార్లు ఎవరైతే చేస్తారో వాళ్ళు గెలిచినట్టు ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే అరుంధతి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వచ్చేసి ఒక సైడ్ ఉంటుంది. ఆ హీరోయిన్ ఫ్యామిలీ అంటే కృష్ణమ్మ ఫ్యామిలీ, ఆ హీరో ఫ్యామిలీ, ఈ రెండు ఫ్యామిలీలు ఒక సైడ్ ఉంటాయి అన్నమాట. ఈ రెండింటి మధ్య వారు నడుస్తూ ఉంటుందన్నమాట గేము. వాళ్ళిద్దరి మధ్య ఈ ఏడు పెంకులాట జరుగుతుంది. ఏడు పెంకులాట ఎలా జరిగింది, ఎవరు గెలిచారు అనేది మీకు ఆల్రెడీ ఈటీవీలో ఇప్పుడు టెలికాస్ట్ అవుతుందండి. మధ్యాహ్నం 2:30కి టెలికాస్ట్ అవుతుంది 1000 శుభములు కలుగు నీకు. ఆ విన్నింగ్ ఎవరయ్యా అనేది మాత్రం మీరు ఛానల్లోనే చూడాలి. మన ఛానల్లో మాత్రం ఆ విన్నింగ్ ఎవరయ్యా అనేది చూపించం. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం మాత్రం మీరు దీనిలో చూడొచ్చు అనమాట. ఆ గేమ్ ఎంత ఆనందంగా జరిగింది, ఆహ్లాదకరంగా జరిగింది, ఆ గేముకు సంబంధించి ఏమేం చేశారు, ఎలా షూట్ చేశారు, డైరెక్షన్ ఎలా చేశారు, అవన్నీ మాత్రం నేను దీనిలో చూపిస్తాను అనమాట. అవన్నీ మీరు చూసి, దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు సీరియల్ చూడాలి. సీరియల్ ఎంతమంది ఎక్కువ మంది చూస్తే మాకు అంత మంచిదండి. అందుకనే సీరియల్ మీరు అందరూ కలిసి ఆ సీరియల్ చూసి జయప్రదం చేయాలి. ఆ సీరియల్ ఇదిగో చూడండి, ఇప్పుడు గేమ్ జరుగుతూ ఉంది. ఇది ఏడు పెంకులాట అనమాట. దీని తర్వాత ఇంకా గేమ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఆ గేమ్స్ ఎలా జరిగినాయి ఏంటనేది కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. అలా అన్ని గేములు ఒకదానమ్మటే అన్నీ జరుపుకుంటూ వచ్చినాయి అనమాట. అంటే వనభోజనాలకి మనం కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తుంటాం కదండి అందరం, ఇలా బయటికి వెళ్ళి ఓ పిక్నిక్ లాగా అలా చెట్ల కింద కూర్చుని, అంటే దానికి ఒక కథ ఉందండి.
విష్ణుమూర్తి అలా ఒక కథ ఉంది. ఆ కథ మొత్తం మనం తర్వాత వేరే దానిలో చెప్పుకుందాం. ఇప్పుడు ఆ కథకు సంబంధించింది కాదు కాబట్టి మామూలుగా చెప్తున్నాను అనమాట. కార్తీక మాసంలో ఎవరైనా సరే వనభోజనాలకు వెళ్ళి అలా ఉసిరి చెట్టు కింద కానీ ఆ చెట్ల కింద కూర్చుని భోజనాలు చేసి వస్తే మంచిదని చెప్పని చాలామంది వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించి అక్కడ హ్యాపీగా జరుపుకుని వస్తూ ఉంటారండి. అలాగే ఈ సీరియల్లో కూడా 1000 శుభములు కలుగు సీరియల్లో కూడా ఈ కార్తీక వనభోజనాలకు సంబంధించి స్పెషల్ ఎపిసోడ్స్ చేశారనమాట. ఆ స్పెషల్ ఎపిసోడ్స్ మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇది మొత్తం షూట్ చేశానండి. అలా చూస్తూ ఉండండి. నెక్స్ట్ గేము ఏమొస్తుందనేది నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు దాకా వర్షాలు బాగా కురిసినాయండి, మీ అందరికీ తెలుసు. హైదరాబాద్ మొత్తం సగం మునిగిపోయినంత పని అయింది. కానీ ఇప్పుడు చూడండి ఎండలు ఎలా కాస్తున్నాయో. అసలు మా ఈ గేమ్ ఎండలో ఆడుతుంటే అసలు మేము తట్టుకోలేకపోయాం. ఆ రకంగా ఎండ కాసిందండి. చూడండి, షార్ట్ గ్యాప్ వస్తే చాలు గొడుగుల కింద వెళ్ళిపోతున్నాం మేము. అంటే అంత బాగా ఎండలు కాస్తున్నాయండి. ఆ ఎండలో మేము అందరం అంత కష్టపడి మీ గురించి అని చెప్పని ఈ గేమ్స్ ఆడాము. ఆ గేమ్స్ మాత్రం మామూలుగా రాలేదండి. మీరు ఆల్రెడీ ఈటీవీలో చూస్తూ ఉండి ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి టెలికాస్ట్ అవుతూ ఉన్న ఎపిసోడ్లు ఇవి. ఇది చూడండి. దీని తర్వాత మనం ఏం గేమ్ వస్తుందో చూద్దాం. తర్వాత గేమ్లోకి వెళ్ళే అవకాశం అంటే ఈ గేమ్ అయిపోవచ్చింది. అదిగోండి నెక్స్ట్ గేమ్. ఇది ఏంటంటే కళ్ళగంతల ఆట అండి. కళ్ళగంతల ఆట జరుగుతూ ఉంటే ఈ కళ్ళగంతల్లో ఆ అమ్మాయిని రేఖాని మా వాడు ఎలా అన్నా ట్రాప్ చేసి దానిలో కోనేరులో పడేసి ఆ కోనేరులో ఇద్దరు పడిపోతే పెళ్ళి అయిద్దని అంతకుముందు మీరు చూసే ఉంటారు. విక్కీకిను అమ్మాయికి ఇలానే కోనేరులో పడితే పెళ్లి చేస్తారు. అదేవిధంగా వీళ్ళిద్దరికి కూడా పెళ్లి చేయాలని చెప్పి మేము ప్లాన్ చేసి అలా చేయాలని ట్రై చేస్తాము. అది వర్కౌట్ అవ్వకుండా హీరో చెడగొట్టడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అలాంటి సిచ్యువేషన్కి సంబంధించి సీన్లు అండి ఇవి. ఈ సీన్ చూడండి. ఆ రోజు వనభోజనాలు స్పెషల్ ఎపిసోడ్స్ కాబట్టి జూనియర్స్ని కూడా చాలామందిని తీసుకొచ్చారు. అందరూ అంతా మన ప్రేమకి వింపుగా ఉందన్నమాట అందరూ రావటం వల్ల. అందరూ వచ్చి అదిగో చూడండి అసలు ఎంత రిస్కీ షాట్లు తీస్తున్నారో చూడండి. ఇక్కడ కృష్ణుడు అంటే నాగ మీద కృష్ణుడు తాండవం చేస్తున్నట్టు అలా ఉంది. ఆ తర్వాత చూడండి, ఇదిగోండి ఒక కెమెరా, ఇది ఎంత రిస్క్ చూడండి. అక్కడ కోనేరు, అది లోపల చాలా లోతు ఉంటుందండి. అది అయినా కూడా అంత రిస్క్ చేసి ఆ ఎడ్జ్లో పెట్టి తీస్తున్నారు. ఆ తర్వాత ఇదిగోండి ఇతను ఇక్కడ ఒకటి, అక్కడ వెనకాల ఉంది వెంకట గారు మెయిన్ కెమెరామెన్ గారు, ఆ పక్కన రాజు గారు మా డైరెక్టర్ గారు ఈ సైడ్ ఉంది. వాళ్ళు రిస్క్తో చేస్తున్నారు అనమాట. దాని నుంచి వచ్చినాక ఇది ఒక పూజ అండి.
కార్తీక మాసంలో శివుడికి, విష్ణుమూర్తికి అలా వాళ్ళకి పూజలు చేస్తారు కదా, అలాగూ పూజకు సంబంధించిన సీను ఇక్కడ జరుగుతుందండి. ఆ సీన్లు అందరూ ఆర్టిస్టులు అందరూ, అంటే మనకి ఈ సీరియల్లో ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారో అంతమంది ఆర్టిస్టులు ఈ కార్తీక వనభోజనాల్లో ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు అందరూ. కాకపోతే ఏంటంటే ఒక హీరో ఫాదరే లేడు, మిగతా అందరూ ఉన్నారండి. సీరియల్లో ఉన్న ఆర్టిస్టులు అందరినీ మీరు మన వీడియోలో, ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. 1000 శుభములు కలుగు. ఇదిగోండి కెమెరామెన్ మోహన్ గారు, ఇంకో కెమెరామెన్ గారు, మెయిన్ కెమెరామెన్ గారు వెంకట్ గారు. ఆయన తర్వాత ఇదిగోండి ఆ సీను, ఆ ఊరు పెద్ద అరుంధతి గారికి ఏదో చెప్పటం, అలా సీన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సీన్లు చాలా అద్భుతంగా వచ్చినాయండి. ఈ సీన్లు ఆల్రెడీ మీరు టెలికాస్ట్లో చూస్తున్నా. ఇదిగో ఈయన వచ్చేసి నరేష్ అని మాకు ప్రొడక్షన్ చీప్ అండి, మాకు ఫుడ్ పెట్టేది ఇతనే. ఇతను మంచి ఫుడ్ పెడతాడండి మాకు. చూడండి అతను ఎంత అందంగా ఉన్నాడో, అంత అందంగానే మాకు మంచి ఫుడ్ పెడతాడు అనమాట. అతను ఫుడ్ తినడం వల్ల మేము ఇంత హ్యాపీగా హెల్తీగా ఉన్నామండి. మంచి ప్రొడక్షన్ అతను నరేషు. ఆ తర్వాత ఇదిగో చూడండి శివుడి దగ్గర, శివలింగం దగ్గర అరుంధతి వాళ్ళ ఫ్యామిలీ. ఆ తర్వాత ఇటు సైడ్ వచ్చేసి వీళ్ళ ఫ్యామిలీ, కృష్ణమ్మ వాళ్ళ ఫ్యామిలీ. అలా రెండు ఫ్యామిలీలు. నేను చూడండి అరుంధతి ఫ్యామిలీ సైడే ఉంటాను ఎప్పుడు, అరుంధతి ఫ్యామిలీ వాళ్ళ సైడే నేను ఉంటాను కాబట్టి సీరియల్లో కూడా అలాగే వనభోజనాల్లో కూడా నేను నన్ను అటు సైడే పెట్టారనమాట. ఈ సైడు వచ్చేసి కృష్ణమ్మ ఫ్యామిలీ. అది చూడండి కింద అవన్నీ ధర్మాకోల్ చిట్లు అవి వేయటం వల్ల కొంచెం రిఫ్లెక్షన్, ఫేస్ మీద రిఫ్లెక్షన్ వచ్చి కొంచెం అందంగా కనపడటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అలాగూ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఈ కృష్ణమ్మ ఫ్యామిలీ. ఎందుకంటే ఆ సీరియల్లో మీకు తెలుసు ఎలా జరుగుతుందో ఏంటో. ఆ సీరియల్లో కృష్ణమ్మ ఇంపార్టెన్సు, ఎందుకంటే ఎక్కడ ఏ పూజ జరిగినా కూడా ఆమె కృష్ణమ్మే పూజ చేయటం, ఆ తర్వాత ఆమె చేత్తో నేసిన చీర అమ్మవారికి పెట్టడం, ఆ సీన్లన్నీ ఫస్ట్లో మీరు చూశారు. ఇదిగోండి వెంకట గారు కెమెరామెన్ గారు ఎంత కష్టపడుతున్నారు చూడండి ట్రాలీ మీద. ఇది ఒక కెమెరా, అది ఒక కెమెరా అండి, రెండు కెమెరాలు. ఎందుకంటే ఎక్కువ సీన్స్ ఉన్నాయి, ఎక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి కొంచెం రెండు కెమెరాలు పెట్టాల్సి వచ్చిందనమాట. ఆ రెండు కెమెరాలతో షూట్ చేస్తారనమాట. రెండు కెమెరాలతో షూట్ చేసి అలా తీస్తూ ఉంటారు. అలాగూ ఈ సీను అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఇంకా అవ్వలేదండి, ఇది ఇంకా జరుగుతూనే ఉంది. ఈ సీనే చూడండి, ఇది చాలా సీరియల్లో మీరు చాలా ఇంపార్టెంట్ సీన్ అనమాట ఇది. ఇదిగోండి రాజు గారు ఇక్కడ కూర్చున్నారు, డైరెక్టర్ గారు చాలా సీనియర్ మోస్ట్ అండి. ఆయన కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పనిచేసి వచ్చారు. ఆయన చాలా మంచి డైరెక్టర్ అన్నమాట. ఆర్టిస్టులను ఎక్కువగా ఇబ్బంది పెట్టరు, చాలా ఫ్లెక్సిబుల్గా తీస్తారండి. చాలా మంచి డైరెక్టరు, చాలా హ్యాపీ అండి ఇతనితో. దాని తర్వాత ఇదిగోండి ఇది మధ్యలో బ్యాలెన్స్ మిగిలిపోయింది, అక్కడ వేయటం కుదరలేదు, అందుకని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేసానమాట. చూడండి ఎలా ఆడుతున్నాము గేము.
ఏడు పిక్కలాట అన్నమాట ఇది. దీని తర్వాత మళ్ళీ ఇంకో గేమ్ ఉందండి. అది వచ్చేసి తాడు ఆట. తాడు తెలుసు మీకు, తాడు పట్టుకుని బలాబలాలు ఎవరు బలం ఎంత ఉందనేది చూసుకోవడానికి అలా తాడు లాగటం ఆ సీన్ ఉంటుంది. తర్వాత ఆ సీన్లో ఎలా పెట్టారంటే పెద్దవాళ్ళందరూ ఇదిగోండి వచ్చేసాం ఆ సీన్కి. అంటే యూత్ అంతా ఒక సైడు, పెద్దవాళ్ళంతా ఒక సైడ్ అన్నట్టు పెట్టారండి. ఆ హీరో తర్వాత అది మా అబ్బాయి, అటు సైడ్ వచ్చేసి అరుంధతి, కృష్ణమ్మ. అసలు వాళ్ళకి పడదు, పచ్చగడ్డేస్తే బొగ్గుమంటది వాళ్ళిద్దరి మధ్య. అలాంటిది వాళ్ళందరినీ ఒక సైడ్ పెట్టారు. నేను ఆ చివరున్నాను చూడండి బ్లూ షర్ట్ వేసుకుని. అలాగ అందరినీ మా మమ్మల్ని అందరినీ ఈ సైడ్ పెట్టారనమాట. అయినా కూడా ఎవరు గెలుస్తారనేది తెలియదు, మీరు సీరియల్లో చూడాల్సిందే. నేను దీనిలో అయితే చూపించను. అలా చూడండి, అలా ఆ మధ్యలో ఆహ్లాదకరమైన సీన్లు మాత్రమే నేను తీసి మీకు చూపిస్తున్నాను. అలాగనమాట. అదిగోండి చూడండి కెమెరామెన్ గారు ఎలా తీస్తున్నారు. ట్రాలీ వేసి జుమ్ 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 అంటా తీస్తున్నారు అనమాట. అలా తీసి అలా ప్రజెంట్ చేశారు. ఇలాగూ 1000 శుభములు కలుగు నీకు సీరియల్ తరపు నుంచి మీకు ఇవన్నీ చూపించగలిగానండి. అలాగే మన ఛానల్ navadurga TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు అందుతాయన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీకు ఇలాంటి మంచి మంచి సీరియల్స్లో ఉన్న సీన్లు కానీ, సీరియల్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను అన్నమాట. అలాగూ ఇదిగోండి ఇంకా చివరకు వచ్చేసామండి. ఇంకా బహుమతి ప్రదానోత్సవం. ఎందుకంటే అందరికి గెలిచిన వాళ్ళకి బహుమతులు ఇవ్వాలి కదా. అలాగూ ఏ గేమ్లో ఎవరు గెలిచారనేది వాళ్ళకి బహుమతులు ఇస్తారు. ఆ బహుమతులు ఇచ్చిన తర్వాత అక్కడితో ఈ వనభోజనాల కార్యక్రమం అయిపోతుందన్నమాట. మీ Srinivas Reddy. Thank you, thank you so much.